Hi, this is Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు పట్టణంలోని జేపీ కాలనీలో గల విద్యానికేతన్ స్కూల్లో స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ప్రభావిత సెంటర్ ఆశా వర్కర్ల ఆధ్వర్యంలో విద్యార్థులకు ఫైలేరియా మరియు నులిపురుగుల నివారణ మాత్రలను పంపిణీ చేశారు. కార్యక్రమానికి పటాన్చెరు కార్పొరేటర్ మెట్టకుమార్ యాదవ్ పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఫైలేరియా నులిపురుగుల నివారణ కొరకు ప్రతి ఒక్కరూ ప్రభుత్వం అందిస్తున్న ఉచిత మాత్రలు వేసుకుని వ్యాధుల నుండి ఎలా కాపాడుకోవాలో తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ తేజ, జైపాల్ ప్రకాష్, ఎంపీహెచ్డబ్ల్యూ నిష్రాత్ బేగ్, ఆశా వర్కర్లు, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఈ టాబ్లెట్స్ వేసుకోండి. డిఈసి టాబ్లెట్స్ ఆల్బెండజోలే ఇచ్చేది సార్ అది. అయితే ఏమైందంటే వా
Good morning, everyone.
అది బయట పడేది ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ కదా, అవన్నీ వస్తాయి అన్నట్టు. మనం ఇప్పుడు స్టార్ట్ అయిందంటే ఇంకా అది అంతే ఉంటుంది వాపు. నువ్వు ఎన్ని మెడిసిన్ వాడినా పోదు.
వాటర్ ఉన్నా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. నిలవ పెట్టుకుంటాం కదా, అది వారానికి ఒకసారి అంటే ఫ్రైడే రోజు క్లీన్ చేసుకోవాలి. ఆ మంచినీళ్ళే కదా, అందులో ఏముంటాయి, ఆ దోమలు చాలా డేంజరస్.
ఈ విధంగా లయన్స్ క్లబ్ అధ్యంగా మన విద్యానికేతన్ స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి గౌరవనీయులు సాయితేజ గారికి, ఆ, దోమలు ఉంటాయి కాబట్టి మీరు పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యంగా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి. మీరు ఇక్కడ టాబ్లెట్లు మందులు వేసుకున్న తర్వాత మీ పరిసరాల్లో ఉండే మీ బాగోగులు చూసే వాళ్ళకు వాళ్ళకందరికీ కూడా చెప్పండి. మీ తల్లిదండ్రులతో పాటు పక్కనున్న వాళ్ళు కూడా ఈ టాబ్లెట్లు వాడండి, ఫైలేరియా వ్యాధి అనేది రాదని చెప్తే బాగుంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచినందుకు మరొకసారి.
Appointed. Uh, it will be very beneficiary for you people after taking this program, considering this as an important event. Thank you everyone for coming and gathering here. I hope you people will understand the meaning what uh, people wanted to recommend through these tablets to you people. It's a preventive measure where you can, you know, uh, stop spread of filariasis in children and among youngsters, because this is asymptomatic. When you get to know what it is about, it will be, you know, you'll be very scared of, but it is not of that. You are supposed to, you know, prevent it at the early stage, however it is. So I think thanks to all members standing here, they have explained you about it, this program. So I hope you will be, uh, you know, guiding us, even helping us with this program, overcoming it. Thank you.